చూస్తాం కదా, ఇదైనా అంతే కదా.
అవును. హ్మ్.
మీరు ఎక్కువగా మాట్లాడటం ద్వారా మీరెందుకు మాట్లాడరు, మీరు jagan ఎందుకు తిట్టరు, ఎందుకు జనం దగ్గరికి వెళ్ళి చెప్పరు, ఇవన్నీ చంద్రబాబు గారు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాంగ్ స్ట్రాటజీ.
అవును. ఒక రకంగా ఒత్తిడి తెస్తారేమో వీళ్ళ మీద బలవంతంగా.
దానివల్ల 100 మంది నువ్వు jagan గురించి మాట్లాడుతున్నప్పుడు సింపతి వస్తుంది.
హ్మ్.
నీకు ఒకటే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, దొంగ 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 అంటుంటే రాజకీయ నాయకుడు చెప్పే దొంగ సిద్ధాంతాన్ని జనం నమ్మట్లా.
హ్మ్.
ఇదివరకు జైలుకి వెళ్ళినోడిని చూస్తే కొంచెం చిన్న చూపు ఉండేది.
హ్మ్.
ఇవాళ జైలు నుంచి బయటకు వచ్చిన స్వతంత్ర సమరయోధుల్లా చూస్తున్నారు, ఎమర్జెన్సీని వ్యతిరేకించిన వీరుల్లాగా చూస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకని? వీళ్ళ వ్యవహార శైలి వల్ల.
హ్మ్. హ్మ్.
అది ఆలోచించుకోవాల్సి ఉంది జాగ్రత్తగా మనం. అంటే తెలుగుదేశం కూటమి స్ట్రాంగ్గా ఉండాలంటే ప్రతిపక్షాన్ని వీకెన్ చేయాలని నువ్వు అనుకోక అదే వీకెన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు దాని గురించి ఎక్కువసేపు ఆలోచిస్తుంటే అది బలపడుతుంది.
అవును. అవును.
నువ్వు ఎక్కువసేపు వాళ్ళని తొక్కాలనుకున్నప్పుడు వాళ్ళు బలపడతారు, ప్రజల్లో సింపతి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి ఏం చేసింది?
కానీ ఒకటి సార్.
అరాచకం చేసింది.
హ్మ్.
అలాంటి ఇందిరాగాంధీని ప్రజలందరూ చేత్కరించి దించేస్తే ఆమెని అరెస్ట్ చేయడం వల్ల సింపతి వచ్చి గెలిచింది.
అవును. హ్మ్.
మళ్ళీ సింపతి అనేది అట్లాంటి ఇంపాక్ట్.
హ్మ్. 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 ఆ!
jagan ని జైల్లో పెడితే పడిపోయాడా, పెరిగాడా? ఏకంగా ప్రతిపక్ష నాయకుడే కూర్చున్నాడు, ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వేధించడం అనేటటువంటిది ఎప్పుడు